అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 17వ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. కథ నచ్చితే హైప్ చేయండి. వేలు కట్ అయినందుకు కిచెన్నే పేల్చేశాడని వైషు రావణ్ని కన్నార్పకుండా చూస్తుంటే కృష్ణ ఏదో ఆలోచిస్తూ తన డౌట్ నిజమా అబద్ధమా అన్నట్టుగా రావణ్ వైపు చూస్తున్నాడు. వైషుకి ఆ క్షణం రావణ్ అంటే ఉన్న భయం మొత్తం పటాపంచలైపోయింది. అప్పటిదాకా రావణ్ గతం తెలిసి అతని మీద జాలితో అతని బాధను తీర్చాలని, అతనికి భార్యగా ఉండాలని అనుకుంది. కానీ ఆ క్షణం రావణ్ చూపించిన ప్రేమకు ఆమెలో పడిన ప్రేమ బీజం వృక్షంలా పెరిగిపోయింది. జాలితో కాకుండా ప్రేమతో ఆయనకు దగ్గరవ్వాలని అనుకుంటోంది. మొదట్లో రావణ్ అంటేనే భయపడే వైషు తనకి తెలియకుండానే రావణ్ చూపించే కేరింగ్కు అతనికి పూర్తిగా పడిపోయింది. రావణ్ కిచెన్ని పేల్చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పటికే తన ఫోన్లో మిస్డ్ కాల్స్ ఉండడంతో అది చూసి ఫోన్ చేస్తాడు. ఫోన్లో అవతలి వాళ్ళు చెప్పే మాటలు వినగానే రావణ్ పిడికిలి బిగుసుకుంటుంది. అవతలి వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే కాల్ కట్ చేసి తన గన్ లోడ్ చేసుకుంటూ ఆవేశంగా బయలుదేరతాడు. రావణ్ కోపంగా ఎక్కడికో వెళ్తున్నట్లుగా అనిపించడంతో వైషు అడ్డంగా వచ్చి బయటకు వెళ్తున్నారా అని అడుగుతుంది. రావణ్ సీరియస్గా ఆ బయటకు వెళ్ళాలి తప్పుకో అని అంటాడు. రావణ్ సీరియస్గా ఉన్నాడని పట్టించుకోకుండా వైషు ఈరోజు ఎక్కడికి వెళ్ళను అని నాకు మాటిచ్చారు, ఇప్పుడు ఇలా వెళ్తారంటే నేను ఎలా వెళ్ళనిస్తాను అని అంటుంది. రావణ్ సీరియస్గా పక్కకి తప్పుకో అని చెప్తాడు. వైషు చేతులు కట్టుకొని నేను తప్పుకొని ఏం చేస్తారు అని అంటుంది. రావణ్ కోపంగా వైషు చెంప మీద ఒకటి పీకగానే నేలకి అతుక్కుంటుంది. వైషుని కొట్టడం చూసి కృష్ణ కోపంగా ముందుకొస్తాడు. రావణ్ సీరియస్గా సల్మాన్ హెలికాప్టర్ని రెడీ చేయి అని అంటూ ఎదురుగా వస్తున్న కృష్ణను ఆపి వైషు వాళ్ళు జాగ్రత్త అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. కృష్ణ కోపంగా అయితే వచ్చాడు కానీ వైషు వాళ్ళు జాగ్రత్త అని అనటంతో తనకు తెలియకుండానే ఆగిపోతాడు. రావణ్ హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోతాడు. నేల మీద కూర్చొని వైషు బాధపడుతూ ఉంటే అందరూ తనని జాలిగా చూస్తుంటారు. ప్రేమ చూపించి 10 నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే కొట్టేశాడు. రావణ్ గురించి తెలిసిందే కదా అని అనుకుంటున్నారు. వైషు అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్ళి తలుపు వేసేసుకుంటుంది. రావణ్ కొట్టడమే గుర్తుకొస్తుంటే పిచ్చిదానిలా ఏడుస్తూ ఉంటుంది. రూమ్ బయట రామ్, బాబా రావణ్ ఇప్పటిదాకా బానే ఉన్నాడు కదా, ఇంతలో ఏమై ఉంటుంది అని అడుగుతాడు. తెలియదు కానీ రావణ్ అంత సీరియస్గా వెళ్తున్నాడంటే అక్కడ పిల్లలకు ఏదో అయినట్లుంది, అందుకే అంత కోపంగా వెళ్తున్నట్టున్నాడు అని అంటాడు అబ్బాజాన్. పాపం ఆ అమ్మాయిని కొట్టకుండా ఉండాల్సింది కదా అంటాడు రామ్. రావణ్ గురించి మనకు తెలిసిందే కదా, కాకపోతే వైషు కొత్త కాబట్టి అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అని అంటాడు. ఆ రోజు మధ్యాహ్నం మరియు సాయంత్రం వైషు అసలు బయటికి రాలేదు. కనీసం బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా పొద్దున్నుంచి రూమ్లోనే ఉండిపోయింది. అబ్బాజాన్, రామ్ ఎంత పిలిచినా కూడా రాకుండా లోపలే బాధపడుతూ కూర్చుంది వైష్ణవి.
నసీం ఫుల్గా మందు తాగుతూ రావణ్ మీద, రోహిత్ మీద ఎలా పగ తీర్చుకోవాలా అని అవకాశం కోసం చూస్తున్నాడు. అతను కోరుకున్న అవకాశం ఆ ఇంటి దాకా వచ్చింది. ఈసారి డైరెక్ట్గా మిషన్ ఈషా వాళ్ళతో రాజీవ్ కూడా శ్రీలంక నసీం ఇంటికి వచ్చాడు. రాజీవ్ నేరుగా నసీం ఎదురుగా సోఫాలో కూర్చొని హలో మిస్టర్ నసీం అని అంటూ పలకరిస్తాడు. ఎవరు మీరు అని అడిగాడు నసీం. మా గురించి నీకు తెలిసి ఉండదులే, ఎప్పుడూ కలవలేదు కదా అని అంటాడు రాజీవ్. ఏం కావాలి మీకు అని అడుగుతాడు నసీం. ఒక అమ్మాయి ప్రాణం. ఎవరిది? ఏ అమ్మాయి కోసమైతే నిన్ను ఒకడు కొట్టి వెళ్ళాడో ఆ అమ్మాయి ప్రాణం కావాలి అని అంటాడు రాజీవ్. నసీం అవమానంతో రగిలిపోతూ దానికి నేనేం చెయ్యాలి అని అడుగుతాడు. ఈ రోజు రాత్రి ఆ అమ్మాయిని తీసుకురావడానికి నువ్వు కూడా మాకు సహాయం చేయాలి అని అంటాడు రాజీవ్. నేనెందుకు మీకు సహాయం చెయ్యాలి అని అడుగుతాడు నసీం. ఏదో శబ్దాలు చేశావు కదా, నిన్ను కొట్టిన వాళ్ళ ముందే ఆ అమ్మాయితో పడుకుంటాను అని అంటాడు రాజీవ్. ఆ అయితే అంటాడు నసీం. నువ్వు చేసిన శబ్దాన్ని మేం తీరుస్తాం కాబట్టి అంటాడు రాజు. అది అంత ఈజీ కాదు. ఆ అమ్మాయి ఉంది రావణ్ ఇంట్లో. వాడికి చిన్న డౌట్ వచ్చినా అందరినీ చంపేస్తాడు. అయినా ఆ అమ్మాయిని ఏం చేయాలో ఎలా చేయాలో నాకు ఒక ఐడియా ఉంది. మీ సహాయం నాకేం అవసరం లేదు అని అంటాడు నసీం. రావణ్ ఆ ఇంట్లో ఉంటేనే కదా ప్రాబ్లం, వాడే ఆ ఇంట్లో లేకపోతే అని అంటాడు రాజీవ్. ఏంటి అడుగుతాడు నసీం. రావణ్ ఇప్పుడే ఇండియా వెళ్ళాడు, రేపు ఉదయం వరకు రాడు వాడు తిరిగి. సో ఈ నైట్కి ఆ ఇంట్లోకి వెళ్తే ఆ అమ్మాయిని తీసుకురావచ్చు అంటాడు రాజీవ్. నసీం వాడు లేకపోయినా ఆ ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉంటారు, లోపలికి వెళ్ళడం కష్టం అంటాడు. ఆ సెక్యూరిటీతో పాటు మీ నాన్న కూడా ఉంటాడు. నువ్వు ఈ రాత్రికి మాతో పాటు వస్తే మీ నాన్నని కూడా చంపేయొచ్చు అంటాడు రాజీవ్. నసీం కోపంగా పిచ్చి పట్టిందా, మా నాన్న నేను ఎందుకు చంపుకుంటాను అని అడుగుతాడు. నాకు అంతా తెలుసు, చిన్నప్పటి నుంచి మీ నాన్న నీకన్నా కూడా రావణ్ణే ఎక్కువగా చూడడం నీకు నచ్చలేదు. ఎన్నోసార్లు నువ్వే మీ నాన్నని చంపాలని చూసావు కూడా, బట్ ప్రతిసారి మిస్ అయిపోయాడు. కానీ నువ్వు మాతో పాటు వస్తే ఈ రోజు నైట్ మిస్ అయ్యే ఛాన్సే లేదు అని అంటాడు రాజీవ్. నసీం టేబుల్ మీద ఉన్న మందు గ్లాస్ను ఒకే సిప్తో తాగేసి రాజీవ్తో ఎన్ని గంటలకు వెళ్తున్నాం అని అడుగుతాడు. రాజీవ్ చిన్నగా నవ్వి ఈరోజు అర్ధరాత్రి పూట ఆ ఇంట్లోకి వెళ్ళి ఇంటిని శ్మశానంలా మార్చి రావాలి. బట్ దానికంటే ముందు మా వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది, అలాగే వాళ్ళకి వెపన్స్ కూడా అవసరం ఉంది. దీనిని నువ్వు అరేంజ్ చేయగలవా అని అడుగుతాడు. ఆ అన్నట్లుగా నసీం తల నిలువుగా ఊపి ఫోన్ తీసుకొని తన డీలర్కి కాల్ చేసి విషయం అంతా చెప్తాడు. అవతలి నుంచి 2 గంటల్లో మనుషులతో పాటు అడ్వాన్స్ వెపన్స్ అన్నీ కూడా ఇంటికి వచ్చి చేరుతాయి అని చెప్పి కాల్ని కట్ చేస్తాడు. ఆయన చెప్పినట్లుగానే మనుషుల్ని, అడ్వాన్స్ వెపన్స్ని కూడా అన్నీ నసీం ఇంటికి వచ్చేస్తాయి. నసీం తన మనుషుల్ని అలాగే రాజీవ్ మనుషులందరినీ ఒకే చోట నిలబెట్టి లెక్కపెట్టగానే అందరి సంఖ్య సరిగ్గా 200 మంది, 200 మందిలో ప్రతి ఒక్కరి చేతికి 2 పిస్టల్స్ అలాగే ఒక AK-47 gun వస్తుంది. వెపన్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత అందరినీ సిద్ధం చేసుకొని రాత్రి రావణ్ ఇంటి మీదకి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు. అర్ధరాత్రి 11:55. రావణ్ లేకపోవడంతో అందరూ ముందే తినేసి డిన్నర్ చేసి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోయారు. సరిగ్గా అప్పుడే కరెంట్ పోవడంతో లోపల లైట్స్ ఆఫ్ అయిపోయాయి. ఇల్లంతా చీకటిగా అయిపోతుంది. బయట నిలబడిన సెక్యూరిటీ అలర్ట్ అయ్యి గన్స్ పట్టుకొని చుట్టూ చూసుకుంటుంటే ఒక చిన్న గుంపు వెనుక నుంచి దారి నుంచి ఇంట్లోకి వెళ్ళడం గమనిస్తాడు కృష్ణ. కృష్ణ వెంటనే వాళ్ళని ఫాలో అవ్వాలనుకుంటాడు. కానీ అంతలోనే వాళ్ళు వెనుక తలుపు మూసేస్తారు. సెక్యూరిటీ వాళ్ళంతా కూడా లోపలికి రావడానికి లేకుండా ఇంటి మెయిన్ డోర్ కూడా మూసేసి వైషు గది వైపు వెళ్తున్నారు. కృష్ణ ఎలా అయినా సరే లోపలికి వెళ్ళాలని అనుకుంటాడు. కానీ ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. వాళ్ళు నేరుగా వైషు గది దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ కొడతారు. మార్నింగ్ నుంచి తినకుండా ఏడుస్తూ నీరసంగా ఉన్న వైషుకి డోర్ కొడుతున్న శబ్దం వినపడగానే ఈ టైంలో ఎవరా అని లేచి డోర్ తీస్తుంది. డోర్ తీయగానే ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి షాక్ అవుతుంది. సరిగ్గా అదే సమయానికి కేరళ సొరంగ గుహలో పూజ చేసుకుంటూ ఉన్న స్వామీజీకి ఏదో గాలి అతని మీదకు వచ్చినట్లుగా అనిపిస్తుంది. స్వామీజీ కళ్ళు తెరవగానే చుట్టూ అంతా కూడా చీకటిగా ఉంది. ఒక్కసారిగా అతని ఎదురుగా ఉన్న నక్షత్రపు ముగ్గు మంటలలో మెరుస్తోంది. స్వామీజీ భయంతో లేచి వెనక్కి వెళ్ళగానే అతని పక్కన ఉన్న చిన్న స్తంభం మీద పెద్ద నిప్పు రాజేసుకుంది. స్వామీజీ టెన్షన్ పడుతూ ఏం జరుగుతోంది, ఏం జరుగుతోంది అని అనుకుంటూ బయటికి వెళ్ళాలనుకుంటాడు. కానీ ఒక్కసారిగా తన చుట్టూ నిప్పుల వలయం ఏర్పడుతుంది. స్వామీజీ భయంగా ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఆ నిప్పుల వలయం ఇంకాస్త ఎక్కువగా మండుతూ మెల్లగా ముందుకు కదులుతోంది. స్వామీజీ నీకేం కావాలి చెప్పు అని అడుగుతాడు. ఆ నిప్పుల వలయం నుంచి నీ ప్రాణం అని ఒక సర్పం గంభీరంగా వినపడుతుంది. స్వామీజీ భయంతో నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు అని అడుగుతాడు. ఆ నిప్పుల వలయం ముందుకు వస్తూ ఇన్ని రోజులు నన్ను రానివ్వకుండా ఆపినందుకు అని చెప్తుంది. అసలు ఎవరు నువ్వు అని అడుగుతాడు స్వామీజీ. ఆ నిప్పుల వలయం నుంచి ఒక రూపం బయటకొచ్చి నీ చావునిరా అని అంటూ అతని మీదకొచ్చేస్తుంది. స్వామీజీ ఒళ్ళంతా కూడా మంటలు అంటుకుంటుంటే అతను నొప్పితో రాక్షసమాత నిద్ర లేచింది అని అంటూ పెద్ద పెద్దగా అరుస్తూ అతను తపస్సు చేసుకునే కోనేటిలో దూకుతాడు.
వైషు రూమ్ డోర్ తెరవగానే ఎదురుగా వాళ్ళ నాన్న కనపడగానే షాక్ అయ్యి చూస్తుంది. కరెక్ట్గా టైం 12 గంటలు కాగానే హ్యాపీ బర్త్డే my dear Vaishu బంగారం అని విష్ చేస్తాడు.
మనోహర్ గారు విష్ చేయగానే లోపల అన్ని లైట్స్ ఆన్ అవడంతో ఒక కేక్ పట్టుకొని వైషు లైఫ్లో ఉన్న మెమొరబుల్ ఫ్రెండ్స్ అంతా కూడా తన ఎదురుగా నిలబడి హ్యాపీ బర్త్డే వైషు అని పెద్దగా అరుస్తారు. బయట సౌండ్ రాగానే రామ్ అబ్బాజాన్ గారు హాల్లోకి వచ్చి చూడగానే అందరూ వైషుకి బర్త్డే విషెస్ చెప్తుంటారు. కృష్ణ మనసులో వైషు బర్త్డే ఎలా మర్చిపోయానని అనుకుని వాళ్ళందరిని అక్కడ చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వైషుకి సంతోషంతో మాటలు రావట్లేదు. వాళ్ళ నాన్నని అన్ని రోజుల తర్వాత మళ్ళీ చూసేసరికి వెంటనే కౌగిలించుకొని ఏడుస్తుంది. మనోహర్ గారు వైషుని దగ్గరకు తీసుకొని, నాన్న వైషు, నీ పుట్టినరోజున నిన్ను సంతోషంగా ఉంచాలని మేమందరం వచ్చాం. మేమంతా నీ హ్యాపీనెస్ కోసం వస్తే నువ్వు ఇలా ఏడవడం ఏమైనా బాగుందా? ఏడవకు వైషు, మా బంగారం కదా, ఏడవకూడదమ్మా అని చెప్తుంటే వైషు కొంచెం కంట్రోల్ అయి వెనక్కి జరుగుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళగానే అందరూ వైషుని చుట్టుముట్టేస్తారు. అందరూ కూడా వైషు బర్త్డే అని చెప్పి స్ప్రేలు తీసి వైషు ఫేస్ మీద కొడుతున్నారు. వైషు ఫేస్ అంతా ఫోమ్తో నిండిపోగానే మళ్ళీ ఇంకొకసారి once again happy birthday Vaishu అని పెద్దగా అరుస్తారు. వైషు మాత్రం పట్టలేని ఆనందంతో నిండిపోయింది. వైషు ఒక నిమిషం ఆగి, అవును మీరంతా ఇక్కడికి ఎలా రాగలిగారు? అందులో ఒక అమ్మాయి ఇదంతా మీ ఆయన గారి ప్లానే అని చెప్తుంది. వైషుతో పాటు రామ్ బాలు కూడా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారే, రావణ్ గారు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారా అడుగుతుంది వైషు. ఆ తీసుకొచ్చారనడం కంటే లాక్కొచ్చారనడం బెటరేమో అని అనగానే మిగిలిన వాళ్ళు అంతా కూడా అది కరెక్ట్ అని మాట కలుపుతారు. వైషుకి ఇంకా కొంచెం డౌట్గా అనిపించి నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నిజంగానే మిమ్మల్ని రావణ్ గారు తీసుకొచ్చారా అని అడుగుతుంది. అవును తల్లి, నిజంగానే అల్లుడు గారే తీసుకొచ్చారు అని అంటారు మనోహర్. వైషు అప్పటిదాకా రావణ్ గురించి ఏడ్చిన ఏడుపంతా ఒక క్షణంలో మర్చిపోయింది. వైషు వెంటనే నేను రావణ్ గారిని చూడాలి అని అంటుంటే రామ్ ముందుకొచ్చి రావణ్ అర్జెంట్ పని మీద ఇండియాకు వెళ్ళాడు, రేపు మార్నింగ్కి తిరిగి వచ్చేస్తాడని చెప్తాడు. నా కోసం ఇంత సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఇప్పుడు లేకుండా వెళ్ళాల్సిన అర్జెంట్ పని ఏంటి అని అడుగుతుంది వైషు. అది ఇండియాలో ఒక ట్రస్ట్ విషయంలో చిన్న ఇష్యూ జరిగింది, సో దాన్ని సాల్వ్ చేయడానికే మార్నింగ్ నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు అని చెప్తాడు. అంతేలే, అర్జెంటుగా వెళ్ళాలన్నా కూడా నేనే పట్టించుకోకుండా ఆపాలని చూశాను, నాదే మిస్టేక్ అంటుంది వైషు. మీ మిస్టేక్ల సంగతి పక్కన పెట్టి కొంచెం కేక్ కోసి పెడతావా అంటాడు రామ్. మీరు అసలు నన్ను విష్ కూడా చేయలేదు కదా, నేను మీకు కేక్ పెట్టను అంటుంది వైషు. నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది, అది ఏంటంటే ఎవరైనా పుట్టినరోజు చేసుకుంటుంటే కేక్ ఇచ్చిన తర్వాతే వాళ్ళకి విష్ చేస్తాను, లేకపోతే సైలెంట్గా పక్కకు వచ్చేస్తాను అంటాడు రామ్. మంచి అలవాటు, జాగ్రత్తగా కాపాడుకోండి అంటుంది వైషు. యా ష్యూర్ అంటాడు రామ్. వైషు తల కొట్టుకుని కేక్ కోసి ఫస్ట్ పీస్ వాళ్ళ నాన్నకు పెట్టి ఆ తర్వాత తన ఫ్రెండ్స్ అందరికీ పెట్టాక అబ్బాజాన్ గారికి రామ్కి కూడా పెడుతుంది. కృష్ణ మనసులో వైషు బర్త్డే అనే సంతోషం కంటే తను ఆమెతో లేడనే బాధే ఎక్కువగా ఉంది. కృష్ణ బయటకు వెళ్ళిపోతుంటే రామ్ చూసి వైషుతో, వైషు కేక్ అందరికీ పెట్టావు, మరి నిన్ను కాపాడిన సెక్యూరిటీ కృష్ణకి పెట్టవా అని అనగానే కృష్ణ గుండెల్లో రైలు పరిగెత్తినట్టయింది. అవును కదా మర్చిపోయానని కృష్ణను చూసి, కృష్ణ గారు కొంచెం ఇటు వస్తారా సార్ అని అంటుంది వైషు. తనని ఎక్కడ చూస్తుందో అనే భయంతో కృష్ణ వెంటనే నాకు కేక్ అంటే పడదండి అని చెప్పి బయటకు వెళ్ళిపోవాలనుకుంటాడు.
ప్లీజ్ అండి, నా కోసం ఈ ఒక్క పీస్ తినండి, ఇదే ఇంకా లాస్ట్ పీస్ అంటుంది వైషు. కృష్ణ మనసులో పెళ్ళైన తర్వాత ఫస్ట్ పీస్ తన చేత పెట్టించుకోవాలనుకున్నా కానీ ఇప్పుడు లాస్ట్ పీస్ అనే దాకా వచ్చిందని బాధపడుతూ నన్ను ఇబ్బంది పెట్టొద్దండి ప్లీజ్ అని అంటాడు. ఇందులో ఇబ్బంది ఏముంది కృష్ణ, ఒక్క పీసే కదా, వైషు చేత్తో పెడతానంటే వద్దంటావేంటి అంటాడు రామ్. అవునండి, నేను మీకు అప్పుడు thanks కూడా చెప్పలేదు, కనీసం ఇలా అయినా thanks చెప్పుకున్నట్లుంటుంది అంటుంది వైషు. నాకు బయట పనుందండి, నేను అర్జెంటుగా వెళ్ళాలని వెళ్తుంటే రామ్ మిస్టర్ రోహిత్ కృష్ణ అని పిలుస్తాడు. బయటకు వెళ్ళేవాడల్లా తన పేరుతో పిలవగానే తన అడుగులు అక్కడితో ఆగిపోతాయి. వైషుకి అర్థం కాక ఏంటా అని చూస్తుంది. ఇబ్బంది కేక్ అంటే పడక లేదా నీ ముఖాన్ని వైష్ణవికి ఎక్కడ చూపించాల్సి వస్తుందో అనా? ఇప్పటిదాకా వేసిన ముసుగు చాలు, కనీసం ఇప్పుడైనా ముసుగు తీసేయి రోహిత్ అని కృష్ణ రోహిత్ అని తెలియగానే వైషుతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా షాక్ అయి చూస్తారు. రోహిత్ ఇటు తిరిగి ఫేస్కి ఉన్న మాస్క్ తీసేస్తాడు. రోహిత్ ముఖం చూడగానే వైషు కళ్ళల్లో నుంచి నీళ్ళొచ్చేస్తాయి. చూడు రోహిత్, నువ్వు ప్రేమించిన అమ్మాయిని, నీతో పెళ్లికి సిద్ధమైన అమ్మాయి ఇప్పుడు మరొకరి గురించి పరితపిస్తోంది. ఇప్పుడు కూడా తన కోసం నీ కడుపు కాల్చుకుంటావా? కృష్ణ సైలెంట్గా నిలబడి రామ్ అన్న మాటలకి చూస్తూ ఉంటే వైషు ఏడుస్తుంది. రామ్, నువ్వెవరి కోసమైతే నీ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా 3 రోజులు షిప్లో భయంకరమైన ప్రయాణం చేసి డైరెక్ట్గా రావణ్ ఇంటికే వచ్చావో ఆ అమ్మాయి నిన్ను మర్చిపోయి తనని ఎత్తుకొచ్చిన రావణ్ణి ప్రేమిస్తోంది. ఇప్పుడు కూడా తన కోసం నిద్రలు మానుకొని మరీ కాపలాగా తిరుగుతావా అని అడుగుతాడు. తన పక్కనే ఉండి తనని జాగ్రత్తగా చూసుకోవడం కోసం రోహిత్ తన ప్రాణాలను సైతం లెక్క చేయలేదని అర్థమవుతుంటే వైషు గిల్టీ ఫీలింగ్తో అలాగే కూలబడిపోతుంది. రోహిత్ వెంటనే వైషు దగ్గరికి వెళ్ళి తన ఎదురుగా కూర్చుంటాడు. వైషు ఏడుస్తుంటే తనని ఓదార్చాలని ఆమె మీద చేయి వేయబోతాడు. కానీ తనిప్పుడు రావణ్ భార్య అని గుర్తొస్తుంటే చేతిని వెనక్కి తీసేసుకుంటాడు. వైషు అలా బాధపడుతూ రోహిత్ చేతులు తీసుకుని అతని చేతుల్లోనే తన ముఖం పెట్టుకుని ఏడుస్తుంది. వైషు ప్లీజ్ కామ్ డౌన్ అని తనని ఎంత ఆపాలని చూస్తున్నా కూడా వైషు ఏడుపు ఆపట్లేదు. తను బాధపడుతుంటే చూడలేక తన తలని పైకెత్తి రెండు చేతులతో పట్టుకొని ఒక్కసారి ఏడుపాపి నా వైపు చూడు వైషు అని బాధగా అడుగుతాడు రోహిత్. వైషు ఏడుపాపి తన వైపు చూస్తుంది. నువ్వు రావణ్ణి ప్రేమించడమే కరెక్ట్ అని అనగానే అందరూ షాక్ అయి చూస్తారు. రామ్ అబ్బాజాన్ గారైతే మరీను, నేను చెప్పేది నిజమే, నీ ఏడుపు ఆపించడానికి అబద్ధం చెప్పట్లేదు. మొదట్లో నేను కూడా నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలని అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది రావణ్ నిన్ను తీసుకొచ్చింది నిన్ను కాపాడడం కోసమని అంటాడు రోహిత్. వైషు మిగిలిన వాళ్ళంతా కూడా రోహిత్ చెప్పేది విని షాక్ అయి చూస్తున్నారు. రావణ్ గురించి తెలియనంత వరకు నేను కూడా అతన్ని శత్రువులానే చూశాను. కానీ రావణ్ గురించి తెలిసిన తర్వాత నువ్వు రావణ్తో ఉండడమే కరెక్ట్ అనిపించింది. అలా అని నువ్వు చేసేది తప్పు కాదు. ఎందుకంటే మనిద్దరికీ పెళ్లి కాలేదు. కానీ రావణ్ నీ మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు నువ్వు అతని భార్యవి. భార్య భర్తను ప్రేమించడమే న్యాయం. కానీ ఎవడో నాలాంటోడి కోసం ఏడవడం చాలా తప్పు వైషు అంటాడు రోహిత్. రామ్ మాట్లాడుతూ మరైతే నువ్వెందుకు తన కోసం అంత కష్టపడుతున్నావు అంటాడు. ప్రతి దానికి ఒక క్లోజింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. కానీ ఒక్క ప్రేమకు మాత్రమే ఎలాంటి బౌండరీస్ కానీ క్లోజింగ్ పాయింట్స్ కానీ ఉండవు. ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమించాడంటే ఆ అమ్మాయి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. ఆ అమ్మాయి ఆపదలో ఉందని తెలిస్తే ఆ అమ్మాయికి పెళ్ళైపోయినా సరే ముందుండాలని అనుకుంటాడు తప్ప వదిలేసి వెళ్ళిపోవాలని ఎవరూ అనుకోరండి. ఒకవేళ ఎవరైనా అనుకుంటారేమో కానీ నేను మాత్రం అలా వదిలి వెళ్ళలేనండి అంటాడు రోహిత్. ప్లీజ్ రోహిత్, తిరిగి వెళ్ళిపో. నా కోసం నువ్వు ఇక్కడ ఇబ్బందులు పడొద్దు. నువ్వు ఇక్కడ ఉన్నావని రావణ్ గారికి తెలిస్తే ఆయన నిన్ను చంపేస్తాడు. ప్లీజ్ వెళ్ళిపో అని అంటుంది వైషు. రోహిత్ చిన్నగా నవ్వి, అన్నింటికీ సిద్ధపడి ఇక్కడికి వచ్చాను వైషు. నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి నిజంగా నువ్వు హ్యాపీగా ఉన్న రోజు నేనే వెళ్ళిపోతాను. అయినా ఈ రోజు నీ పుట్టినరోజు. పుట్టినరోజున నువ్వు ఇలా ఏడవచ్చా చెప్పు? నువ్వు ఇలా ఏడ్చావని మీ ఆయనకు తెలిస్తే నా పని ఇంకేమైనా ఉందా? పొద్దు పొద్దున్నే నాతో పాటు ఇల్లును కూడా బ్లాస్ట్ చేసి లేపేస్తాడు. ఆ మాటకు వైషు చిన్నగా నవ్వుతుంది. అది నువ్వు ఇలా నవ్వుతూ ఉండు చాలు, నాకు అదే సంతోషం. నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు సరేనా? వైషు బాధపడుతూనే సరే అని తలూపుతుంది. ఇప్పుడు కళ్ళు తుడుచుకో అని రోహిత్ అనగానే వైషు బుద్ధిగా కళ్ళు తుడుచుకుంటుంది. Very good girl. అందుకే అంకుల్ నిన్నెప్పుడు బంగారం అని పిలుస్తారు. ఇలానే ఉండి రావణ్తో కూడా బంగారం అని పిలిపించుకోవాలి, అర్థమైందా? రోహిత్ అలా మాట్లాడుతుంటే అందరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. అబ్బాజాన్ గారు కూడా కళ్ళు తుడుచుకుంటుంటే ఏమైంది బాబా అని అడుగుతాడు రామ్. నా లైఫ్లో ఇప్పటిదాకా నా కొడుకు బదులు నువ్వు కానీ రావణ్ కానీ నా కడుపున పుట్టుంటే బాగుండని ఏనాడు అనిపించలేదురా. ఫస్ట్ టైం రోహిత్ని చూస్తుంటే అనిపిస్తోంది. ఇంత మంచి కొడుకు నాకెందుకు పుట్టలేదా అని అడుగుతాడు అబ్బాజాన్. బాబా నువ్వేనా ఇలా మాట్లాడుతోంది అంటాడు రామ్. అవునరా, ప్రేమించిన అమ్మాయి కోసం తన లైఫ్ రిస్క్ చేసి కూడా ఆ అమ్మాయి సంతోషం కోసం ఆ అమ్మాయిని వదులుకోవాలంటే సిద్ధపడిన వాడిని చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుందిరా. ఆ రావణుడు ఎలా ఉండేవాడో నాకు తెలుసు, కానీ ఆ రాముడు ఎలా ఉంటాడో తెలియదు. కానీ వీడిని చూస్తుంటే అనిపిస్తోంది ఆ రాముడు కూడా ఇలాగే ఉండేవాడని. నిజమే బాబా, Rohit is good human being. ఎంత మంచోడంటే ఆ రాముడు అంత అన్నట్టే అనిపిస్తోంది నాకు కూడా అని రామ్ అంటాడు. రోహిత్ వైషుని లేపి తన చేత కేక్ తినిపించుకుంటుంటే అప్పుడే రాజీవ్ గన్లో నుంచి వచ్చిన బుల్లెట్ నేరుగా వైషు వైపు దూసుకొస్తుంది. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది? రావణ్ లేడని తెలిసి నసీం రాజీవ్లు కలిసి వైషుని చంపాలని చూస్తున్నారు. మరి రోహిత్ ఒక్కడే కాపాడగలడా లేదా రావణ్ వస్తాడా? గెస్ చేసి కామెంట్ చేయండి. Thank you so much.